సహ నేత్రద్రవజుడు స్వాహ అర్పణ దిగ్బంధ ధ్యానం. అందరూ అమ్మవారి ధ్యానం చేసుకోండమ్మా. ఈ వారాహి అమ్మవారంటే లలితా పరమేశ్వరి గుడి పక్కన రాజశ్యామల ఉంటుంది, ఎడపక్కలో వారాహి ఉంటుంది. కాబట్టి ఈ రాజశ్యామల అనే అమ్మవారు ఒక ఆర్డర్ అంటే ఒక చేయమని చెప్పి ఒక కార్యక్రమం అప్పచెప్తే, యుద్ధానికి వెళ్ళి ఒక యుద్ధం చేయమని చెప్తే ఆజ్ఞ ఆనది. కాబట్టి ఆ అమ్మవారు కూడా స్వప్న వారాహి వారాహి వెళ్ళిపోయి రాజశ్యామల అమ్మవారు ఏమైతే చెప్పినదో ఆ రాక్షసులను సంహరించి, రాక్షసులు అంటే మహా చిన్న చిన్న రాక్షసులు కాదు, దంభ సురంభలు, సున్నా సురా ముసరులు, తర్వాత దంభాసురుడు, అలా విధంగానే రకరకాల రాక్షసులను సంహరించి వాళ్ళ యొక్క బాధ లేకుండా ప్రపంచానికి అందరికీ కూడా ఆమె అటువంటి దూరం చేసి రక్షించింది. కాబట్టి వారాహి ఈ అమ్మవారు స్వయంభూ విగ్రహాలు చాలా తక్కువగానే ఉంటాయి. ఎందుకంటే కాశీలో అమ్మవారు ఉంటుందంటే ఇక్కడ స్వప్నవారాహి అమ్మవారు రాత్రి సాయంకాలం 6 తర్వాత సంచరిస్తూ తెల్లవారుజాము 4 గంటలకు మరి గ్రామాన్ని రక్షిస్తూ ప్రతిరోజు కూడా సంచరిస్తూ 4 గంటలకు అక్కడ ఆలయంలో చేరుతుంది. అక్కడ వెళ్ళిన తర్వాత మనం దర్శనం చేసుకోవాలంటే కేవలం తెల్లవారు 4 గంటలకి ఒక చిన్న త్వరలో చూసి నమస్కారం చేసుకుని రావాల్సిందే. కాబట్టి అందుకే వారాహి అమ్మవారు అంటారు. ఆ వారాహి అమ్మవారు ఎవరైతే మనకు వ్యాపారం కానీ, తర్వాత రియల్ ఎస్టేట్ కానీ, భూములు కానీ, దయాదుల సమస్యలు కానీ, కోర్టు వ్యవహారాలు కానీ, వివాహం కానీ, సంతానం కానీ కోరితే ఏవైతే కోరగలుగుతారో శీఘ్రంగా అందరూ కూడా దేవతలు ఇస్తారు. సమయం పట్టొచ్చునేమో కానీ ఈ నరసింహస్వామి కానీ వారాహి అమ్మవారు కానీ చాలా శీఘ్రముగా ఈ కోరిక నెరవేర్చగలుగుతారు. కాబట్టి ఈ అమ్మవారు మనం పూజ చేసిన తర్వాత మీరు ఈ పూజలన్నీ కూడా పగలకంటే రాత్రి ఎక్కువ చేయాలండి. మీకు ఇబ్బందులు ఉండొచ్చు, పరిగెత్తిపోయే అవసరం ఉండొచ్చు, ఇంటికి వెళ్ళే తప్పనిసరి ఉండొచ్చు. కానీ ఈ అమ్మవారు ఎంత చీకటి పడే కొద్దీ అమ్మవారు చేస్తూ ఉండాలి. మేమైతే చాలా వరకు నిర్ణయించుకున్నాం, కానీ మీరు త్వరగా వచ్చి వెళ్ళిపోవాలనుకుంటున్నారు కాబట్టి సరే రేపటి నుంచి వేరే అయ్యవారిని పెట్టి మెయింటైన్ చేస్తాం తప్ప మీ తొందరకు మేము బాధ్యులం అవుతాం ఖచ్చితంగా. కాబట్టి ఆ అమ్మవారి యొక్క వారాహి అమ్మవారు చేసిన తర్వాత స్వప్నవారాహి రాత్రి ఇంటికి వెళ్ళిన తర్వాత ఏదో అయితే మన సమస్య ఏదైతే ఉన్నదో ఆ సమస్య పరిష్కారం చేయగలుగుతుంది. స్వప్నములు కనబడి ఎవరైతే మనకు వ్యతిరేకంగా ఉన్నాడో అతనికి కనబడి చెప్పి మనకు అనుకూలాన్ని అయ్యే విధంగా చేయగలుగుతుంది ఆ వారాహి అమ్మవారు. అందుకే రాత్రి కూడా పూజ ఎక్కువగా చేస్తూ ఉంటాము. కనుక ఇంటికి వెళ్ళాలని చెప్పేసి పనులున్నాయని చెప్పి త్వరగా వచ్చి మమ్మల్ని తొందర పెట్టి పోవాలంటే అయ్యే పని కానే కాదు. ఎంత ఆలస్యం జరిగినా మంచిది అమ్మా, అది గుర్తుపెట్టుకోండి. సరే, ఓం ధ్యానం నమస్కారం. ఓం పలకండి. ఓం హ్రీం నమో వారాహి ఘోరే స్వప్నం తహ తహ స్వాహ. ఓం హ్రీం నమో వారాహి ఘోరే స్వప్నం తహ తహ స్వాహ. అందరూ కూడా మనసు ధ్యానం చేసుకుంటూ పోదాం. వారాహి.